ఇక సాగుతున్న Rythu Bandhu, Rythu Bandhu ఇస్తారా సస్తారా, ఇస్తారా ఇయ్యరా, ఏదో ఒకటి చెప్పండి. Rythu Bandhu వస్తుందా మిత్రులారా? లేదు. ఇప్పుడు చెప్తానండి, ఏం చెప్పినారంటే పన్నెండు లక్షల మంది రైతులకు ఇప్పటిదాకా ఎకరం లోపు రైతులకు మాత్రమే అందిన సాయం, ఎకరం లోపు వాళ్ళకు కూడా అందలేదు. ఎవరెవరికి అందింది అంటే ఎకరం లోపు వాళ్ళకు కూడా అందలేదు. ఇప్పుడు చెప్తా నేను. ఇప్పుడు సపోజు ఎకరం లోపు వాళ్లకు ఒక వంద మంది ఉన్నారు అనుకో, ఈ వంద మందిలో నలభై మందికి మాత్రమే అందింది. అది కూడా అర్ధెకరం లోపు ఉన్న వాళ్ళే, అంటే ఇరవై గుంటలు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే.
వాళ్ళకు కూడా రాలేదు. వాళ్ళకు కూడా రాలేదు.
ఎందుకంటే నీకు రాలే కదా.
నాలుగు గుంటలు, మూడు గుంటలు, పది గుంటల కిందకున్న వాళ్ళకి.
ఏ చూడు కథ, నాలుగు గుంటలు, మూడు గుంటలు, పది గుంటలు, ఐదు గుంటలు, ఆరు గుంటలు, ఇట్లా ఏడు గుంటలు గిట్లా ఉన్నోళ్ళకు మాత్రమే పడ్డాయి పైసలు. ఇక చెప్తా వినండి, ఈడ వంద మంది ఉంటే ఆడ నలభై మందికే వచ్చింది. ఈ వంద మందికి వెయ్యి రూపాయలు కావాల్సి ఉంటే, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, వెయ్యి రూపాయలు కావాల్సి ఉంటే వాళ్ళు ఏం చేసిర్రు అంటే ఓ రెండు వందల రూపాయలు వేసిర్రు అకౌంట్లో. ఇప్పుడు మరి కింద ఉన్నోడు ఏం చేయాలి, ఈ రెండు వందల రూపాయలను వీళ్ళకు వంచాలి. గట్లా అందుకే నాలుగు మూడు ఐదు ఇట్లా ఇచ్చుకుంటా పోయారు. అరెకరం ఉన్నటువంటి రైతులకు కూడా నలభై శాతం మందికే వచ్చింది Rythu Bandhu. అంటే ఎకరం ఉన్నోనికి రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది, ఎకరం నరున్నోనికి రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది, రెండు ఎకరాలలోనికి రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది, మొత్తం అందరికీ రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది? అవుతుందా ఇది? సాధ్యమయ్యేదా? అందుకే వీని పత్రిక పెట్టి ఏం రాసుకున్నాడు అయ్యా అంటే చూడండి ఇక్కడ, ఇగో ఏమని రాసిర్రు, పన్నెండు లక్షల మంది రైతుల ఖాతాల్లోనే నగదు బదిలీ, ఎకరం లోపు వారికే వారిలో పది లక్షల మందికి అందని సాయం, మొత్తానికి ఇంకా యాభై ఎనిమిది లక్షల మందికి ఎదురు చూపులే ఉన్నాయి. సంక్రాంతి లోపు నిధులు సర్దుబాటు అవుతాయా రేవంతు? ఏమన్నాడు రాస్తుందంటే, కాదు ఇప్పుడు సంక్రాంతి లోపల అవుతాయా అని గుసగుస పెట్టినట్టు అడిగినట్టు. ఎందుకు మరి బతిలాడేందుకు, ఈ సాగిలవాడెందుకు? ఎప్పుడేస్తావురా నాయనా, నీకు అవుతుందా కాదా, చేత అవుతుందా చేత కాదా? నువ్వు అన్నింటికి రిలీజ్ చేసుకున్నావు కదా వందల వందల కోట్ల రూపాయలు రాగానే. అసలు ఈ పైసలన్నీ నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు కదా, ఆల్రెడీ కేసీఆర్ సేకరించి పెట్టిండు కదా. ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రెడీ చేసి పెట్టి నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు డబ్బులు వేస్తా అంటే అప్పుడు ఈసీ అడ్డం పడ్డది, ఈ కాంగ్రెస్ పార్టీ అడ్డం పడ్డది, ఆపేసిర్రు. ఆ పైసలన్నీ ఎక్కడ పోయినాయి, ఎవడు తిన్నాడు, ఎక్కడ మింగిర్రు అనేది మ్యాటర్. ఈడ తెలంగాణ సమాజం కూడా, తెలంగాణ రైతాంగం కూడా గదే అడుగుతుంది. మరి ఎక్కడ పోయినాయి ఆ పైసలన్నీ, ఎవడు తిన్నాడు? ఏడు వేల ఏడు వందల కోట్లు ఎవరి పాలైనాయి? అదనే ఎప్పుడు పోనీ ఇక్కడ ఇక్కడ పోయినాయి. నేను ఢిల్లీకి అవి అధికారం వచ్చినాక ఆరు సార్లు వేయించినా దానికే వంద కోట్లు ఓడిచిపోయినాయి. ఇట్లా ఎప్పుడు మరి ముచ్చట. ఇక మనకేముంటుంది ఇప్పుడు, మనం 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 సంపాదించింది, మనం కట్టిన పన్నులన్నీ ఇక ఢిల్లీకి పోయి రావడానికి దీనికే ఈ డ్రామాలకే అయిపోతాయి. చూడరు మీరు మొత్తం అంతే. ఇదిగా నువ్వు అంటే ఫ్లైట్ ఎక్కాలి, పోవాలి, రావాలి, పోతందుకు వస్తుంది గుట్టిగా అవుతుంది కథ. ఆయన పోవాలి, సెక్రటరీలు పోవాలి, అధికారులు పోవాలి, పెద్ద మంది మాగదం పోవాలి, ఇంతమంది పోవాలి. అంతవరకు తిండి, ఫుడ్డు, పడుకోవడానికి, లేస్తందుకు, పోతందుకు అన్నీ మన సొమ్మే, జనం సొమ్మే అన్నీ. మరి ఇవన్నీ ఎక్కడ?
అన్నీ అక్కడే పోయినాయా? తిని తాగినారు, తాగురు నాయన తాగురి. కాబట్టి ఇంక మరి ఎన్నడు సంక్రాంతి లోపలంటే అయ్యి మీ చంద్రబాబు పత్రిక చెప్తున్నది, చంద్రబాబు పత్రిక నీకోసం చెప్తుంది, సంక్రాంతి లోపు నిధులు సర్దుబాటు అయితాయా అని చెప్తుంది గుసగుస. పోయి చెప్పపోయినావు రేవంత్ రెడ్డి చెవులా. సో కాబట్టి Rythu Bandhu ఏం రాదు ఇప్పట్ల, ఇంకా సంక్రాంతికే మీరు ఆశ వదులుకోరి, అయిపోయినాయి. ఇక ఈ తొమ్మిది తారీఖు ఇస్తానోడు ఇప్పటిదాకా ఇలా ఇరవై రెండు తారీఖు ఎన్ని రోజులు అవుతుంది? గిన్ని రోజుల పదమూడు రోజులు, పదమూడు రోజుల గతంలో వేస్తురు అంటే కథమే వేసుడే.